అడగాలండి.
అడుగు.
నమ్మకానికి విశ్వాసానికి ఏమైనా తేడా ఉందా?
నమ్మకానికి విశ్వాసానికి తేడా ఏం లేదు, కానీ ఉంది. అంటే రెండు ఒకే తలానికి సంబంధించినవి,
ఆ!
కానీ రెండింటి యొక్క అభివ్యక్తులు వేరు. అంటే మనం ఏ విషయంలో నమ్మకాన్ని కలిగి ఉంటాం, ఏ విషయంలో విశ్వాసం కలిగి ఉంటాం అన్నది అనుభవించే వాటి స్థితి ఒకటే, కానీ డైమెన్షన్స్ వేరే,
ఆ! రెండిటి అర్థాలు వేరా?
దాదాపు ఒకటే.
ఆ!
ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఉద్యోగం దొరుకుతుందని నమ్మకం,
హ్మ్.
లేకపోతే నేను లైఫ్లో సెటిల్ అయితే అని నా నమ్మకం, లేకపోతే బస్సు వస్తుందని నాకు నమ్మకం, లేకపోతే కాసేపట్లో వర్షం పడుతుందని నాకు నమ్మకం, ఇట్లాంటివి ఏవో.
ఓకే.
అంటే ప్రాపంచిక విషయాలు ఇంకా జరగలే, ఎట్ టు హ్యాపెన్, అవి జరుగుతాయని నీకు అనిపించడం నమ్మకం అన్నది.
హ్మ్. హ్మ్.
నిజానికి మనిషికి ఏ నమ్మకాలు ఉండొద్దు, నాకే నమ్మకాలు లేవు. నువ్వు వర్తమానంలో ఉండి నీ పని నువ్వు చేసుకుంటే నీకు ఏ నమ్మకాలు అక్కర్లే. నీకు జీవిత లక్ష్యాలు అట్లాంటివి ఏమి లేకపోతే ఏ నమ్మకాలు అక్కర్లే. నీకు మితిమీరిన కోరికలు ఆశయాలు లేకపోతే ఏ నమ్మకాలు అక్కర్లే. అవన్నీ వచ్చినప్పుడు నమ్మకం అవసరమవుతుంది. ఇప్పుడు ఎప్పుడు వర్షం వస్తే అప్పుడు నువ్వు నా అంత అనుకున్నాను, నమ్మకం ఎందుకు? అదే రైతు అనుకో, నమ్మాల్సి వస్తుంది, పడుతుంది వర్షం అని, because నీకు అవసరం ఉంది కాబట్టి నమ్మకం వచ్చింది ఇప్పుడు, అంతే కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు నువ్వేదో రోడ్డు మీద కూర్చున్నా, నాకే నమ్మకం అక్కర్లే.
అవును.
నేను రోడ్డు మీద కూర్చొని బస్సు కోసం ఎదురు చూస్తే అది వస్తుందా లేదా నమ్మకం అవసరమవుతుంది. అంటే నా అవసరం నా నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది. తలిపేసిరా, ఇప్పుడు నువ్వు తలిపేస్తావు నమ్మకం నాకేం లేదు. అంటే ఏదైతే జరుగుతుందో దాని పట్ల నమ్మకం ఏమి ఉండదు.
ఓకే.
ఓ బంధువు అనుకో, అతను వస్తాడని నాకు నమ్మకం ఉంది, ఈ సంవత్సరం ఎండింగ్ కల్లా శాలరీ పెరుగుతుందని నాకు నమ్మకం ఉంది. సో ఇదంతా బిలీఫ్ సిస్టమ్ అన్నట్టు.
ఓకే. మరి విశ్వాసం ఎక్కడ వాడు?
విశ్వాసం అన్నది ప్రాపంచిక విషయాలు కాకుండా దైవిక సంబంధమైనవి.
దైవిక సంబంధం.
అంటే దేవుడు ఉన్నాడని నాకు విశ్వాసం. అంటే ఏదైతే హ్యూమన్ కాంప్రహెన్షన్కి బియాండ్ ఉందో అక్కడ విశ్వాసం వస్తుంది, ఫెయిత్.
ఓకే.
అందుకే I have faith in God అంటారు,
హ్మ్.
I believe in you అంటారు. ఇక్కడ ఫెయిత్ అక్కర్లే. అంటే హ్యూమన్ కాంప్రహెన్షన్ పరిధిలో ఉన్నవి, హ్యూమన్కి సంబంధించిన అవసరాలకు సంబంధించినవంతా బిలీఫ్ సిస్టమ్ అది.
నమ్మకం.
విశ్వాసం అంటే ఏంది? నీ పరిధిలో లేనిది,
ఆహా!
అక్కడ నువ్వు విశ్వాసం అనే ఫెయిత్ అనే పదం వాడతావు.
ఓకే.
రెండు రెండు ఒకటే, కానీ దిశ మారింది అంతే.
అదే.
రెండు నమ్మకాలే. ఒకటి అట్లీస్ట్ రాబోయే రోజుల్లో అది జరుగుతుందన్న ఒక గ్యారెంటీ అని ఉంది.
హ్మ్.
విశ్వాసంలో అది లేదు. విశ్వాసం ఎప్పటికీ విశ్వాసంగానే ఉంది. ఫెయిత్
విశ్వాసం అంటే ఏంటి? అంటే జరుగుతది, జరగదనేది దానికి సంబంధం లేదు.
ఎలాగో జరగదు అది. అందుకే ఫెయిత్ ఉంటుంది. దేవుడు ఉన్నాడు అన్నది నీకు ఉన్నాడో లేదో తెలియదు, ఉన్నాడు అనుకొని నువ్వేదో చేస్తూ ఉంటావు.
నేను విశ్వసిస్తున్నా.
ఉన్నాడు అంతే, ఉన్నాడు అనుకొని నువ్వు టెంపుల్కి వెళ్తావు, ఉన్నాడు అనుకొని ప్రార్థన చేస్తావు, ఉన్నాడు అనుకొని పూజ చేస్తావు.
అంతే. హ్మ్.
ఒకవేళ హఠాత్తుగా లేడని తెలిసిందనుకో, ఇప్పుడు నువ్వు చేసినంత వేస్టే.
అవును.
అట్లా కాకుండా నీకే కోరిక లేదనుకో, అంటే ఇప్పుడు ప్రాపంచిక అవసరాలు ఉన్న చోట నీకు నమ్మకం వచ్చింది, పారమార్థిక అవసరాలు ఉన్న చోట విశ్వాసం వచ్చింది.
ఓకే.
వీటికి ఇంకాస్త సంబంధం ఇచ్చిన ఒక పదం ట్రస్ట్ అన్నట్టు,
Trust, believe, faith.
faith. Trust అన్నది ఇప్పుడు ఒక సంబంధం ఎస్టాబ్లిష్ అయ్యింది ఆల్రెడీ, అయిన తర్వాత నమ్మడం.
ఆ!
అతను నేను పెళ్లి చేసుకుంటాను నా నమ్మకం
అంటే ఆల్రెడీ జరిగిన తర్వాత నమ్మడమా?
ఇంకా జరగలే, జరిగిన తర్వాత మళ్ళీ కొత్త నమ్మకాలు స్టార్ట్ అవుతాయి.
ట్రస్ట్?
భార్యాభర్త కలిసి ఉంటారు, కానీ జీవితకాలం నాతోనే ఉంటాడని నాకు ట్రస్ట్ ఉంది అంటే
హ్మ్. ఆహా! ఓకే.
చిన్న తేడా ఉంది. ఇంకా జరగకపోతే బిలీఫ్ వచ్చింది, ఎప్పటికి జరగదని తెలిస్తే ఫెయిత్ వచ్చింది, అయినా నువ్వు నమ్ముతున్నావు, జరిగింది, ఈ జరిగింది ఇట్లాగే కొనసాగుతున్న ట్రస్ట్ ఏర్పడుతుంది. అందుకే ట్రస్ట్ పెట్టుకుంటారు, ఒక సంస్థ పెట్టుకుని ట్రస్ట్ పెట్టుకుంటారు అట్లా.
ట్రస్ట్. ఆ! ఆహా!
ఇప్పుడు బిలీఫ్ దాటింది, అది మేనిఫెస్ట్ అయింది.
ఓకే. అవును.
ఫస్ట్లో బిలీఫ్ ఉంది, మనం ఒక సంస్థ పెట్టాలని నాకు నమ్మకం ఉంది, పెడదాం, పెట్టేసినాం. పెట్టిన సంస్థ సక్సెస్ఫుల్గా కొనసాగుతున్న ట్రస్ట్ ఉంది ఇప్పుడు, బిలీఫ్ కాదు, because it is happening, నడుస్తుంది ఇప్పుడు అది.
trust. అవును.
ట్రస్ట్ ఎప్పుడు వస్తుంది? విమానంలో సేఫ్గా ల్యాండ్ అవుతుంది అన్న బిలీఫ్ అక్కర్లే, ట్రస్ట్ కావాలి అక్కడ.
ఆల్రెడీ హ్మ్.
I trust you అంటే నీవున్నావు, నేనున్నాను, నువ్వు ఉన్నావు అని తెలిసిపోయింది. అప్పుడు అయినప్పటికీ ఎక్కడో చిన్న సంశయం బయలుదేరింది, అక్కడ ట్రస్ట్ వస్తుంది.
హ్మ్.
అసలు అది నువ్వు ఉన్నావా లేదో అన్నప్పుడు ట్రస్ట్ రానే రాదు, ముందు బిలీఫ్ వస్తుంది. నువ్వు ఉంటాడని నాకు అనిపిస్తుంది, ఉంటాడు అట్లా
ఇప్పుడు ట్రస్ట్‌లా అనిపించడం లేదా?
ట్రస్ట్లా అనిపించడం ఉంటుంది. కానీ ఏ విషయం గురించి ట్రస్ట్ ఉందో అది నీకు నీ పరిధిలోనే ఉంటుంది అన్నట్టు.
ఆహా! ఓకే.
అంటే టాంజిబుల్ ఎక్స్పీరియన్స్గా మారిపోయింది. Yet you have few doubts అన్నట్టు. నీకు లైఫ్ నిజంగా దొరికితే సారం ట్రస్ట్ ఉండదు, బిలీఫ్ ఉండదు, ఫెయిత్ ఉండదు.
ఓకే.
బిలీఫ్, ట్రస్ట్, ఫెయిత్ ఇలా సఫరింగ్ ఉందా?
ఉంటుంది ఖచ్చితంగా. అంతే ఎక్స్పెక్టేషనే,
ఆ! అదే.
అన్నిటికీ ఆధారం ఎక్స్పెక్టేషనే కదా.
ట్రస్ట్ అంటే నథింగ్ బట్ ఎక్స్‌పెక్టేషనే.
అంతే.
అవును.
I trust you, నువ్వు డబ్బులు ఇస్తున్నావు, I trust you అంటావు. ఎందుకు?
అంటే నువ్వు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నట్టే.
నువ్వు ఇస్తావో ఇయ్యవో అన్న డౌట్ నుంచే ఆ ట్రస్ట్ పుట్టింది తప్ప.
అవును. <laughs>
ఇప్పుడు హోటల్కి వెళ్తే నేను తింటున్నప్పుడు వాళ్ళు నీళ్ళు ఇస్తారని నమ్మకం ఉందని కానీ, వాళ్ళు నాకు నీళ్ళు ఇస్తారన్న విశ్వాసం కానీ, వాళ్ళు తప్పక నీళ్ళు ఇస్తున్న ట్రస్ట్ కానీ ఏది అవసరం.
ఆ!
నీళ్ళు ఎలాగిస్తారు?
అవును.
ఎలాగో జరిగేదానికి ట్రస్ట్ ఎందుకు, విశ్వాసం ఎందుకు, నమ్మకం ఎందుకు?
అసలు ఇప్పుడు నువ్వు డబ్బులిచ్చి మర్చిపోవాలి.
అయిపోయా, ట్రస్ట్ అక్కర్లేదు.
కానీ ఇస్తావో ఇయ్యవో అని డౌట్ ఉన్నప్పుడు నమ్మకము అట్లాంటివి ఏమన్నా వస్తాయి.
వస్తుంది. ఇదంతా మైండ్ ఆడే ఆట.
ఆ!
సో ఫెయిత్ మీద ఎన్నో రిలీజన్స్ నిలబడ్డాయి.
హ్మ్.
Christianity or Islam, it's pure faith. అది ఇప్పుడు స్వర్గ నరకం ఉంది, ఫెయితే. ఎట్ట తెలుసు నీకు? అక్కడి నుంచి ఒక్కరు వెనక్కి రాలేదు ఇంతవరకు. బట్ స్టిల్ you are, అంటే ఎంత ఘోరంగా నువ్వు దాన్ని విశ్వసిస్తున్నావు అంటే ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఇంతమంది చెప్తున్నారంటే ఉండే ఉంటుంది. పుస్తకాలు రాశారు, పుస్తకాలు ఎవరు రాశాడు?
హ్మ్. బతికున్నప్పుడు రాసి.
మనిషి రాశాడు ఎవడు అయినా సరే ఆ మనిషి గొప్పవాడు కాబట్టి వాడు అతను అబద్ధం రాయడు కదా, అందుకని పక్కా ఉండే ఉంటుంది.
హ్మ్.
సో మనకు జీవితం అర్థమవుతుందంటే విశ్వాసాల నుంచి, మూఢనమ్మకాల నుంచి, ట్రస్ట్ నుంచి. ఇప్పుడు నమ్మకము మూఢనమ్మకం అంటే ఏంది? నమ్మకము, ఆ తర్వాత అపనమ్మకము, ఆ తర్వాత గుడ్డి నమ్మకము, ఆ తర్వాత మూఢనమ్మకం అవుతుంది.
హ్మ్.
ఎగ్జాంపుల్, నమ్మకం అంటే నాకు జాబ్ వస్తుంది అని నమ్మడం.
హ్మ్.
గుడ్డి నమ్మకం, ఆ అమ్మవారిని తలుచుకుంటే పక్కా జాబ్ వస్తుంది, ఇది గుడ్డి నమ్మకం.
<chuckles> ఇది గుడ్డి నమ్మకం.
తర్వాత మా వంశం అంతా ఈ పెన్నుతోనే రాశారు, ఈ పెన్నుతో రాస్తే వాళ్ళందరికీ కరెక్ట్ అయ్యారు, అందుకని ఆ పెన్నుతో రాస్తే ఖచ్చితంగా ఇది మూఢనమ్మకం.
మూఢనమ్మకం అంటే? దీంతో నేను కూడా రాస్తే
అంటే మూర్ఖంగా మూఢంగా నమ్ముతున్నావు.
ఆహా!
అపనమ్మకం, నాకు నమ్మకం ఉంది అంటున్నావు కానీ లోపల ఎక్కడ డౌట్ ఉంది.
అది అపనమ్మకమా?
ఇది నమ్మకాల్లో ఇవన్నీ ఉన్నాయి కదా, విశ్వాసాల్లో అవేం లేవు.
ఆ!
ఇంకా విశ్వాసంలో విశ్వాసం అంతే ఇక్కడ అంతే, అందులో విశ్వాసం ఉండకపోవడం ఏమి ఉండదు, లేదా అపవిశ్వాసము లేదా మూఢ విశ్వాసాలు ఏముండవు.
ఓకే. విశ్వాసంలో విశ్వాసం ఒకటే ఉందా?
విశ్వాసం విశ్వాసం అంతే. ఎందుకంటే అది జరగనే జరగదు, కన్ఫర్మ్ అయిపోయింది, అది బియాండ్ అది.
ఆ! ఇంకది బియాండ్ ఉంది నీకు.
అందుకని అంత ఆలోచించే, ఇప్పుడు ఇంగ్లీష్ కాస్త తెలుసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. మనకి భాషలో ఇంగ్లీష్ నేర్పిస్తున్నప్పుడు past present past continuous tense ఉంటుంది, అట్లాగే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ ఉంటుంది, ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ కూడా చెప్తారు మనకు.
కానీ ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ అనేది నాన్ ఎగ్జిస్టెన్షియల్, రియల్గా జరగదు.
అవును. అవును.
ప్రజెంట్ కంటిన్యూస్, ఇప్పుడు నేను తింటున్నాను ప్రజెంట్, నేను తింటూనే ఉన్నాను, నేను తింటాను ప్రజెంట్, నేను తింటున్నాను అన్నది present continuous tense.
అవును.
Future continuous tense అని నేను రేపు తింటాను మధ్యాహ్నం, జరగలేదు, కానీ భాషలో నేర్పిస్తారు అట్లా, అలాంటిది ఉండదు.
ఆల్రెడీ జరగలేదు ఎట్లా?
సో విశ్వాసం అట్లాంటిది. విశ్వాసం ఎట్లా ఏర్పడుతుంది? చిన్నగా ఉన్నప్పటి నుంచి నీకు అందరూ చెప్పి చెప్పి ఎక్కువ మంది నమ్మడం వల్ల నీకు ఒక విశ్వాసం ఏర్పడుతుంది. ఎక్కువ మంది దాన్ని బలపరుస్తున్నారు కాబట్టి నీకు బలంగా, నీకు అందులో విషయం ఉందని అనిపిస్తుంది అంతే.
ఓకే.
ఎన్లైటన్మెంట్ లేదా అండర్స్టాండింగ్ లైఫ్ అంటే ఈ మూడు లేవు నీకు.
విశ్వాసం, నమ్మకం.
సంశయం నుంచి ఇవన్నీ వస్తాయి. ఎక్స్పెక్టేషన్ నుంచి, ట్రస్ట్ సంశయం నుంచి వస్తుంది, లేదా ఎక్స్పెక్టేషన్ నుంచి వస్తుంది. ఎక్స్పెక్టేషన్ అండ్ డౌట్ అన్నది దాదాపు రెండింటి యొక్క స్థితి ఒకటే. మనం కొన్నిసార్లు ఎక్స్పెక్టేషన్ అంటాం, కొన్నిసార్లు డౌట్ అంటాం.
ఓకే.
సూర్యుడు వస్తాడని నమ్మకం ఉందా నీకు? వస్తాడా?
వస్తాడు.
అంతే. తద్వారా నమ్మకం అక్కర్లే. నువ్వు పని చేస్తూ పో, విజయం వస్తుంది. నమ్మకం, నాకు నమ్మకం లేదు, ట్రస్ట్ లేదు, బిలీఫ్ లేదు, నేను పని చేస్తున్నా వస్తుందన్నా, క్యా బాత్ కర్రే. ఇప్పుడు నేను నీళ్ళు పోస్తున్నా చెట్టుకి, ఎరువేస్తున్నా, పక్క కాయలు వస్తే నమ్మకమే,
వస్తదని నమ్మినా అంటేనే అది డౌట్ ఉన్నట్టు. వస్తదో రాదో అని.
డౌట్ ఉంది. అంటే నువ్వు నీళ్ళు పోయడం లేదు, ఆ ఏరియాలో ఆ చెట్టు పండదు అనుకో, అప్పుడు నీకు నమ్మకం వస్తుంది.
హ్మ్. హ్మ్.
So yet to happen but it may happen, belief. It may happen, it may never happen, and it can not happen, faith. It happened but ఇది కొనసాగుతుందో లేదో అన్నది ట్రస్ట్. నేను అనుకున్న ప్రకారం ఆ అబ్బాయిని పెళ్లి చేసుకున్నా నేను, కానీ అతను జీవితకాలం నాతో ఉంటాడన్న అన్నచోట ట్రస్ట్ వచ్చింది. అందుకే వాగ్దానాలు, బాసలు, ప్రామిస్లు, అగ్రిమెంట్లు, ట్రస్ట్.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి ఇంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఎవరిని ట్రస్ట్ చేస్తలేదు ఏ కంపెనీ కూడా. అందుకే అగ్రిమెంట్ రాయించుకుంటారు. They don't trust you.
Agreement రాయించుకుంటే ఇంక డౌట్ ఉండదు ఇగ.
అందుకే డౌట్ ఉంది కాబట్టి అగ్రిమెంట్ వచ్చింది. అగ్రిమెంట్ రాయించుకుంటే అందుకే తద్వారా ట్రస్ట్ ఏమి లేదు నీ మీద,
రాసిన తర్వాత డౌట్ ఉండదు ఇగ. ఆ! ఓకే. ఆ ట్రస్ట్ తీసేయనీకే అగ్రీమెంట్.
నిన్ను నమ్మడమే లేదు. అందుకే అర్థమైందా రీజన్?
<laughs>
అగ్రిమెంట్ రాసుకుందామంటే నాకు నీ మీద నాకు నమ్మకం లేదని,
ట్రస్ట్‌ది అంతే.
నేను నీకు ఇప్పుడు ఇస్తున్నాను ప్రామిసరీ నోట్ రాసుకుందామంటే నాకు నమ్మకం లేదని.
ఓకే.
ఎప్పుడన్నా నీళ్ళు ఇచ్చి ప్రామిసరీ నోట్ రాసుకుంటావా?
రాసుకో.
ఆడిచ్చే బోడి గ్లాస్ నీళ్ళు నాకెందుకు అంటావు.
<laughs> అవును.
అట్లనే ఒక నేచర్ ఏర్పడుతుంది. నాకు ఎందుకబ్బా, నాకున్నది చాలు, ఏది ఉన్నా లేకున్నా నేను బతికేస్తాను అనుకున్నప్పుడు నీకు ఏ అక్కర్లేదు.
అంటే మళ్ళీ ఇది కూడా కాంటాక్ట్స్ని బట్టి చేంజ్ అవుతుందా, లేదంటే దేనికైనా ప్రామిస్ నోట్ తీసుకున్నా లేదంటే సంథింగ్ ఏదైనా అగ్రిమెంట్ ఉన్నా కూడా?
అసలు అందులోకి ఎంటరే కావు నువ్వు. నువ్వు ఫస్ట్ స్టెప్లోనే దాన్ని తీసేస్తావు అంతే. నేను చెప్తున్నా, నేను ఎప్పటి వరకు అప్పియను రా.
తీసుకోను, ఇంకా ప్రామిస్ నోట్ ఎందుకు?
అవసరం లేదు.
ఒకవేళ అప్పియను కానీ డబ్బులు ఇస్తాను, ఊరికే ఇస్తాను, తీసుకో,
నువ్వు ఇచ్చి మర్చిపోతావు.
మర్చిపోతాను. నువ్వు ఇస్తే నేను ఏం లేదు, నువ్వు ఇస్తే తీసుకుంటాను మళ్ళా,
ఇక ట్రస్ట్, బిలీఫ్ ఏం లేదు. హ్మ్.
అంతే తప్ప ట్రస్ట్ గిస్ట్ ఎదురు చూడడం ఏం లేదు. సో విశ్వాసంలోనూ, ఆ తర్వాత ట్రస్ట్లోను, ఆ తర్వాత బిలీఫ్లోను ఒక ఇన్విజిబుల్ లాంగింగ్ ఉంది అన్నట్టు, ఎదురు చూడడం. అందుకే నేను జ్ఞానోదయ స్థితి కింద 3 స్టేట్మెంట్స్ ఇచ్చిన.
ఓకే.
అది ఇంతవరకు ఎవడు ఏ పుస్తకంలో రాయాలి, అది ఎవడు కూడా క్రాస్ చెక్ చేసుకోవాలి. ఎదురు చూడని స్థితి దేనికై,
ఎదురు చూడని స్థితి. ఓకే.
రెండవది దేని మీద కాంప్లైంట్ లేని స్థితి,
ఓకే. ఏం జరిగినా యాక్సెప్ట్ చేయడం. హ్మ్.
మూడవది పరచింతన లేని స్థితి, అంటే వేరే వాళ్ళ గురించి అసలు ఆలోచననే లేదు. ఈ మూడు జరిగితే అక్కడ ట్రస్ట్ లేదు, బిలీఫ్ లేదు, ఫెయిత్ లేదు.
హ్మ్. ఓకే.
భూమి మీద మిరాకిల్ ఏదైనా జరిగితే ఇదే మిరాకిల్, విభూతి ఏడు మిరాకిల్ కాదు,
ఇప్పుడు ఇవి నువ్వు చెప్పినవి బలవంతంగా ప్రాక్టీస్ చేయాలా? లేకపోతే సహజంగా ఏర్పడతాయా?
అవసరం లేదు. ఆల్రెడీ అవన్నీ నీకు తెలుసు.
హ్మ్.
ఎగ్జాంపుల్ కూడా ఇస్తే కదా, హోటల్కి వెళ్తే నీళ్ళు ఇస్తారన్న నమ్మకం అక్కర్లేదు, విశ్వాసం అక్కర్లేదు, ట్రస్ట్ అక్కర్లేదు. అట్లనే నువ్వు పని చేస్తూ పోతే నీకు కావలసినవి వచ్చేస్తాయి. నువ్వు అనుకున్నప్పుడు రావు, అవి వచ్చినప్పుడు వస్తాయి, అప్పుడు తీసుకో.
అవి వచ్చినప్పుడు తీసుకోవాలి.
తోట వైకుంఠం అని ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు.
ఇందాక అక్కడ పెయింటింగ్స్ కూడా అవే ఉన్నాయి. అతను అన్నాడు ఇది సెకండ్స్లో.
తోట వైకుంఠం.
ఒక ఆయన ఆర్టిస్ట్ ఉన్నాడు, చాలా బీదరికం, చిన్న చిన్న A4 A3 సైజులో బొమ్మలు వేస్తారు కలర్స్తో, ఇట్లా విలేజ్ లేడీస్ లాగా ఉంటాయి కలర్స్ అంతా.
ఓకే.
ఎవరు కొనేవాళ్ళు కాదు, డబ్బాలు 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 నిండా అది పేపర్లు ఫ్రేమ్లు కట్టే డబ్బులు కూడా లేవు,
హ్మ్.
తినడానికి తిండి కూడా లేదు. కానీ ఆయన ఎప్పుడు బాధపడలేదు.
పెయింటింగ్.
ఎంతోమంది తిట్టారు, ఏమొస్తుంది నీకు ఇది చేస్తే, నీకు తెలియదు లేవా పిచ్చోళ్ళలాగా చేసుకుంటూ పోయిండు.
<chuckles>
అట్లా తనకి 60 ఏళ్ళు వచ్చే వరకు ఎవడు దేకలే.
హ్మ్.
ఆడపదడప ఎగ్జిబిషన్ చేస్తున్నాడు, ఎవడు పట్టించుకోలే.
60 ఏళ్ళ వరకు.
60 ఏళ్ళు వచ్చిన తర్వాత ఒక్కసారి ఎప్పుడో అతనికి 20 ఏళ్ళ వయసు ఉన్నప్పటి నుంచి ఇలాంటి బొమ్మలు వేస్తున్నాడు, ఇతను ఎవరు అని ఒక దృష్టి స్టార్ట్ అయింది.
హ్మ్.
లైమ్లైట్లోకి వచ్చేసిండు. ఇప్పుడు ఒకప్పుడు వర్షం పడితే తడిసిపోయినవి, పురుగులు కొట్టేసినవి, ఎవ్రీథింగ్ సోల్డ్.
ఆ!
ఎంతబడి ఎంతబడి కొనుక్కొని పోయారు. ఇప్పుడు తోట వైకుంఠానికి బంజారాహిల్స్లో పెద్ద ఇల్లు ఉంది. తనతో పాటు ఎవరైతే పెయింటింగ్ వేయలేదో ఉద్యోగం చేసారో వాళ్ళు అక్కడే అయిపోయారు.
ఆహా!
అతను నమ్మలేదు, విశ్వసించలేదు. ఖచ్చితంగా వస్తుంది, రాకపోయినా పర్వాలేదు ఫలితం. క్యా ఫరక్ పడుతుంది. ఇప్పుడు నేను నా పెయింటింగ్ ఎవడు కొనలే, నాకేం సంబంధం, నాకు వేయాలనిపించింది వేసేసిన, తద్వారా ట్రస్ట్ లేదు. ఇప్పుడు నేను కూడా చెప్తున్నా, నా పెయింటింగ్ వేస్తూనే ఉన్నా, మళ్ళీ వేస్తా, జీవితకాలం వేస్తా, చిన్న బ్రేక్ తీసుకోవచ్చు, పుస్తకం రాస్తున్నా, ఉపదేశసారం, మీరందరూ ప్రత్యక్ష సాక్షులు. ఉత్తగానే థూమ్ థూమ్ థామ్ అంటే పుస్తకం కాదు కదా, you have to write.
అవును.
అంత రాసినప్పుడు నీలో ఎక్స్పెక్టేషన్ 0.01% ఉందా, నువ్వు రాయలేవు. లేదా నీకు ప్రామిస్ కావాలి, నువ్వు రాయి బాబు, రాస్తే మేము పబ్లిష్ చేసి నీకు డబ్బులు వచ్చేటట్టు చేస్తామంటే అప్పుడు నమ్మకం వచ్చి రాస్తావు.
ఎవ్వరు ఏ ప్రామిస్ చేయలేదు నాకు, ఎక్కడి నుంచి ఏ సహాయం లేదు నాకు, స్టిల్ I'm writing. ఎందుకంటే నాకు వద్దే వద్దు. ఎందుకో తెలుసా? మంచి పుస్తకం కోసం వెతికే కళ్ళు భూమి మీద ఉన్నంత వరకు ఆ పుస్తకానికి మరణం లేదు అని తెలుసుకున్నాను.
హ్మ్. ఓకే.
అటు చాలాసార్లు ప్రూవ్ అయింది. చాలా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్సు డబ్బులు అన్నీ ఉండి రిలీజ్ చేస్తే ఆడలే. ఒకడు ఎప్పుడు కొనుక్కోలేవాడి సినిమా, వాడికి నమ్మకం ఉంది, హే ఆడుతుంది ఇది, మీరు కొంటే ఎందుకు కొనకపోతే ఏంది, ఇది మంచి ప్రోడక్ట్, ఖచ్చితంగా రెస్పాన్స్ వస్తుంది తెలుసు నాకు. ఖచ్చితంగా తెలిసినప్పుడు నమ్మకం లేదు కదా.
నమ్మకం అవసరం లేదు ఖచ్చితంగా.
ఇప్పుడు పొయ్యి మీద నీళ్లు వేడి పెడితే, నీళ్లు పెడితే పొయ్యి అంటిస్తే హీట్ అయితే అని నమ్ముతావా? హీట్ అవుతాయా?
నేను నమ్మకం ఉండదు.
That's the point.
ఎట్లైనా ఇదే.
నీవెవరో నీకు తెలుస్తున్న కొద్దీ, నీ పొటెన్షియల్ నీకు తెలుస్తున్న కొద్దీ, నీ పరిధి నీకు తెలుస్తున్న కొద్దీ అన్నీ పడిపోతాయి. ఆశ్చర్యం అది. నేను చెప్తున్నా, జీవితంలో నాకే నమ్మకాలు లేవు, విశ్వాసాలు లేవు, ట్రస్ట్ లేదు. ఇప్పుడు నువ్వు ఉన్నా నేనేం ట్రస్ట్ చేస్తలేను నేను. నువ్వు నీలా ఉన్నావు, నేను నాలా ఉన్నంతే.
ఒకరు నిన్ను నమ్మాలని కూడా ఎక్స్‌పెక్ట్ జేయవు.
అస్సలు జీరో. నమ్మిస్తే కదా నమ్మేది. నమ్మించే ప్రయత్నమే చేయనప్పుడు నమ్మడం ఎక్కడుంది?
అవును.
నువ్వు నమ్మాలంటే నేను నమ్మించాలి కదా. నేను నమ్మించాలంటే నువ్వు వేషం వేయాలి, ఏదో చేయాలి.
అవును.
నేనేం చేస్తా నేను? నాకు వద్దే వద్దు నీ బోడి నమ్మకం నాకెందుకు? నువ్వు ట్రస్ట్ చేస్తే ట్రస్ట్ చేయకపోతుంది, who cares, we are not interested in that. అందుకని జ్ఞానోదయం అంటే ఈ మూడు లేవన్నట్టు.
ఓకే. ఎక్స్‌పెక్టేషన్ లేదు. నమ్మడం లేదు. విశ్వసించడం లేదు.
డౌట్ కూడా లేదు, ఫెయిత్ కూడా లేదు.
డౌట్, ఫెయిత్ లేదు.
ఏముంది? వాడు తన పనిని సమర్థవంతంగా చేస్తున్నాడు, పరచింతన కూడా లేదు, కాంప్లైంట్స్ లేవు. ఇవన్నీ లేని ఉన్నది ఒకటి ప్యూర్ వర్క్, శ్రద్ధ తప్ప ఏముంది ఇంకా? అంతకుమించి ఏమి లేదు. రీసారస వయసు.